అందరికీ నమస్తే అండి. అయితే సంక్రాంతి కాబట్టి నేను మా చెట్టు చిక్కుడుకాయలు అయితే తెంపుతున్నాను. ఈరోజు కలగలిపిన కూర వండుదామని చెప్పేసి మా చెట్టుకున్న చిక్కుడుకాయలు, నెక్స్ట్ వచ్చేసి దోసకాయ కూడా ఉంది, వంకాయలు ఆల్రెడీ తెంపేశాను. ఇంకా వీడియో చేసుకుంటూ తెంపుతున్నాను. ఫస్ట్ మొన్నటిదాకా చాలా వరకు కాయలన్నీ ఇదైపోయాయి, చాలా వరకు తిన్నాము. ఇంకా ఫైనల్గా ఉన్న కాయలు అయితే తెంపుతున్నాను. మళ్ళీ పూత స్టార్ట్ అయ్యి కాయలు వస్తాయేమో అనిపిస్తుంది. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. అంటే ఎన్ని కావాలో అన్ని వరకే తెంపుకుంటానండి, ఎప్పటికప్పుడు ఇక ఫ్రెష్గా తెంపేస్తున్నాను. సీడ్స్ కూడా ఇక కాయలు తయారైపోతున్నాయి. అటు సైడ్ అయితే వంగితే ఉంటాయి కానీ అంత రిస్క్ చేయదలుచుకోలేదు. అందిన వరకే కోస్తున్నానండి, అందని ఏవైనా ఇంకా సీడ్స్కి వదిలేసేయటమే అనమాట. ఇలా వెతికితే కాయలు మాత్రము చాలా ఉంటాయన్నమాట. ఇంకా కిందికని ఉన్నాయి, అవన్నీ అయితే తెంపను, అయితే తెంపేస్తున్నా. చిక్కుడుకాయలు అనేవి మనము ఎతుకుతూ ఉంటే దొరుకుతాయి అన్నమాట. మొన్నటిదాకా కొంచెం చీడలాగా పట్టింది, ఇప్పుడైతే కొంచెం కాయలైతే మంచిగానే ఉన్నాయి. ఇంతవరకు అయితే తెంపుకున్నానండి, ఇవి నాకు సరిపోతాయి. దోసకాయ, వంకాయ, టమాటో అండ్ మనకి చిక్కుడుకాయలు వేసి ఇంకా కలగలిపిన కూర అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. కిందకెళ్ళి దోసకాయ హార్వెస్టింగ్ కూడా చూపిస్తాను. ఒక దోసకాయ ఉంది, దోసకాయ కూడా తెంపేస్తానండి. ఇంకా చాలా రోజులు అయిపోయింది, అందుకే ఇక దోసకాయ కూడా తెంపేద్దాం అనుకుంటున్నాను. అక్కడ ఒకటి ఉంచాను, అది ఫస్ట్ సీడ్స్ కానీ అనుకున్నాను, కానీ ఇంకొక కాయ ఉంది, దాన్ని ఉంచొచ్చులే అని చెప్పేసి ఇంకా అదైతే కట్ చేస్తున్నాను. చూడండి, ఎండకి నేను సంక్రాంతికి వేసిన ముగ్గని వీడియో పెట్టాను కదా నా దాంట్లో.
ముగ్గు అనమాట. నీట్గా ఉంది. పిల్లి పిల్లలు అయితే పాడు చేయలేదండి. మా వైపు పిల్లులు అయితే బాగా ఉన్నాయి. ఇంకా వాటి జోలికైతే రాలేదు, బాగానే పోకుండా ఇప్పటి వరకు ఉందన్నమాట. ముందైతే దోసకాయ కట్ చేసేసుకుంటే చూడండి, కాయ అయితే ఇంకా కట్ చేస్తున్నాను. అది వీడియో చేస్తూ కట్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంది. చూడండి, కట్ చేశాను. ఈ మాదిరిగా ఉందండి కాయ. ఫస్ట్ టైం నేను దోసకాయ హార్వెస్టింగ్ చేయటం అన్నమాట. ఇంకొక కాయ ఉన్నది. చిట్టి చామంతులు కూడా చక్కగా చిన్న కుండీలలోనే వస్తుంది. ఇది వచ్చేసేమో పెద్ద చామంతి, ఇది వచ్చేసేమో రౌండ్గా ఉండి చిన్నగా ఉంటుంది కదా ఆ చామంతి. ఇందులో చిట్టి చామంతులు కూడా ఉన్నాయి. ఎండకి కింద బతకట్లేదని చెప్పేసి ఇలా పెద్ద పెద్ద మొక్కలలోనైతే పెట్టేసామన్నమాట. దోసకాయ, వంకాయ, టమాటా, చిక్కుడుకాయ ఈ నాలుగు కలిపి ఇంకా ఈరోజు కూర చేసేస్తాను. సాంబారు అను కలగలిపిన కూర అన్నమాట. ఇంకా ఈ తమలపాకులు ఇవన్నీ బాగానే ఉన్నాయి. వంకాయలో ఆల్రెడీ కట్ చేశానండి, సీడ్స్ కొంచెం మాత్రమే ఉన్నాయి. ఇవి ముగ్గులు. సరే, ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. సంక్రాంతి సందర్భంగా ఇంకా ముగ్గుతోటే ఈ వీడియోనైతే నేను ఎండ్ చేసేస్తున్నాను.